దివ్యాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో బాపట్ల జిల్లా కలెక్టరేట్లో ఈ రోజు జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో దివ్యాంగులు తమ సమస్యలపై కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. దివ్యాంగులకు అంగవైకల్యం తగ్గించడం వల్ల వారికి లభించాల్సిన ప్రభుత్వ రాయితీలు, సదుపాయాలు మరియు బ్యాక్లాగ్ పోస్టులను కోల్పోతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇది దివ్యాంగులకు తీవ్ర అన్యాయం చేస్తుందని తెలిపారు. ఈ సమస్యలను పరిష్కరించాలని వారు కలెక్టర్ను కోరారు. ఈ కార్యక్రమంలో వైహెచ్పిఎస్ బాపట్ల జిల్లా అధికార ప్రతినిధి ఎం సాలేహా, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కోకి రాజశేఖర్, రవి మరియు గుర్రవ పాల్గొన్నారు. దివ్యాంగుల హక్కుల పరిరక్షణకు కృషి చేస్తామని వారు తెలిపారు.
ఈరోజు గౌరవనీయులైన కలెక్టర్ గారిని వికలాంగుల సమస్యల మీద రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఏమంటే, ఎవరికైతే దివ్యాంగులకి పర్సంటేజీ తగ్గించారో వాళ్ళని మళ్ళీ పునఃపరిశీలించి యథాతథంగా కొనసాగించాలి. పెన్షన్లో ఎలాంటి తగ్గింపులు ఉండకూడదు. అలాగే వికలాంగులకి ఇళ్ల స్థలాలు, ఇల్లు కట్టేయాలి అర్హులైన వాళ్ళకి. అలాగే చట్టసభల్లో 5% రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలి. ఇంకోటి, మన దివ్యాంగులకు రావాల్సిన ట్రైసైకిల్స్, వీల్ చైర్స్ ఈ పర్సంటేజ్ తగ్గించడం వల్ల వాళ్ళు కోల్పోవడం జరుగుతుంది. సో ఈ బెనిఫిట్స్ అన్నీ దివ్యాంగులకి మరలా రావాలంటే వాళ్ళకున్న పర్సంటేజ్ యథాస్థితిగా కొనసాగించాలని మేము ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.